ఒక గ్రామంలో ఒక పేద తండ్రి ఉండేవాడు. అతను బాగా కష్టపడి పనిచేసే రైతు. ఆయనకి ఒకగాని ఒక కూతురు ఆయనకు ఉండేది. తన తండ్రి దగ్గర 1 నుంచి 10 చదివేంతవరకు ఆ బిడ్డ బానే ఉన్నది. ఇంటర్మీడియట్ పోయినాక చెడు వ్యసనాలకు బానిసై తండ్రిని బాగా ఇబ్బంది పెడుతూ నాకు డబ్బులు కావాలి పంపు నానా అని చెప్తూ ఉండేది. బిడ్డ అడిగినప్పుడల్లా తండ్రి పంపుతూ ఉండేవాడు. ఉన్న ఎకరం పొలం అమ్మేవాడు. అంతేకాకుండా తనకున్న ఇల్లు కూడా అమ్మాడు. ఆమె అనేకమంది అబ్బాయిలతో అక్రమ సంబంధాలు పెట్టుకుని ఇంతకు మించిన స్వర్గం సంతోషం లేదని ఆదమరిచిపోయి తండ్రిని బాధ పెడుతూ ఉంది. ఒకరోజు తన తండ్రి వేరే వాళ్లకి పనికి పోతూ ఉండగా, నాన్న నాకు అర్జెంటుగా డబ్బులు అవసరం ఉన్నాయి, నాకు పంపు అని అడిగినప్పుడు అమ్మ కొంచెం ఇబ్బందిగా ఉంది, కొద్ది రోజుల్లో పంపుతా లేరా అని చెప్పాడు. అయినా వినకుండా తన తండ్రిని బాధ పెడుతూ నాకు కావాల్సిందే అని తండ్రిని బాగా బాధ పెట్టింది. నా బిడ్డకు ఎంత బాధ వచ్చిందో అని 3 పూటలు తినే తిండి ఒక పూట మానుకొని తన బిడ్డ కొరకు ఒక పూట ఆకలితో ఉండి ఆ డబ్బును కూడా తన బిడ్డకు పంపించేవాడు. మరొకసారి అలానే డబ్బులు అడిగింది. 2 పుట్ల అన్నం కూడా మానుకొని చావు బ్రతుకుల మధ్యలో తండ్రి ఉన్నాడు. చివర గడియలు బ్రతుకుతానో లేదో అని తండ్రి ఆకలితో తన కూతురు ఉండే హాస్టల్కి వెళ్ళాడు.